హలో అండి, నా పేరు Charan Tej. భద్రం బీ కేర్ఫుల్ బ్రదర్ సినిమాలో హీరోగా చేస్తున్నాను. సినిమా రీసెంట్గా ఆడియో రిలీజ్ అయింది. ఆడియో రిలీజ్ అయ్యి పబ్లిక్లోకి ఇంత బాగా సక్సెస్ అవడానికి ముందుగా మా పిఆర్ఓ ఏలు శ్రీని గారు చాలా thanks అండి. ప్రెస్ వాళ్ళందరూ కూడా ఇంత సినిమాని ప్రమోట్ చేసినందుకు చాలా చాలా thanks అండి. ఆడియోకి చాలా మంచి రెస్పాన్స్ ఉంది. నేను బేసిక్గా పుట్టింది గుంటూరు జిల్లా పురుషోత్తపట్నం అండి. అక్కడి నుంచి నా చిన్నప్పటి నుంచి నేను రాజమండ్రిలో పెరిగాను. సో రాజమండ్రిలో పెరగడం వల్ల సినిమా మీద ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంది. So I completed my inter in 2013. 2013లో అయిన తర్వాత నేను ఫస్ట్ టైం హైదరాబాద్ భాస్కర్ మెడికల్ కాలేజ్లో సీట్ వస్తే అక్కడ ఎంబీబీఎస్ చదవడానికి వచ్చాను. So I'm doing my college. కొంచెం సినిమా మీద ఆ పిచ్చి ఉంది కదా, హైదరాబాద్ రాగానే దాని మీద ఇంట్రెస్ట్ ఎక్కువైపోయింది. So I started direction department. చాలా చాలా చిన్న మూవీస్కి స్క్రిప్ట్ వర్క్స్కి వాటికి వెళ్తుండేవాడిని. సో వన్ డే అలానే మన మారుతి గారి ఆఫీస్లో మారుతి గారి బ్రదర్ సతీష్ అంకుల్ ఉండేవాళ్ళు. ఆయనతో మాట్లాడటం కలవటం జరిగింది. ఆయనేమో నువ్వు మెడికల్ ఫీల్డ్ కదా, ఎందుకమ్మా డైరెక్షన్ డిపార్ట్మెంట్ ఇవన్నీ అని చెప్పారు. లేదంటే I'm passionate about this, నేను చేస్తాను అంటే, లేదు స్టడీస్ మానేసి ఇటు రావాలంటే చాలా ఇబ్బంది అయిపోద్ది, first go on with your studies అని చెప్పారు. సో అలా కాదండి, నేను రెండు బ్యాలెన్స్ చేయగలను జస్ట్ అని చెప్పి ఆయనతో ట్రావెల్ అవడం జరిగింది. మా సినిమా కెమెరామెన్ జోషి గారు, యాక్చువల్గా సతీష్ గారు నన్ను లవర్ సినిమా షూటింగ్కి బాగా తీసుకెళ్ళేవాళ్ళు. జోషి గారికి తెలుసో లేదో కూడా నాకు తెలియదు. ఆయన వర్క్ చూసి నేను చాలా షాక్ అయ్యాను. అసలు ఆ సినిమా చూస్తుంటేనే చాలా ఒక విజువల్ అవుట్పుట్ ఉండేది. సుమంత్ అశ్విన్ కానీ, డైరెక్టర్ హరి గారు కానీ, ఆర్ఎఫ్సిలో జరుగుతున్నప్పుడు కానీ వెళ్ళ చాలా చాలా ఒక రకమైన ఇష్టం పెరిగిపోయింది ఆయన మీద. సో తర్వాత మారుతి గారితో రిలేషన్ పెరగటం వల్ల ఆయన వన్ డే ఎందుకు యాక్ట్ చేయొచ్చు కదా అన్నారు.
లేదండి, అలాంటి ఇంట్రెస్ట్ ఏం లేదు, ఇంట్రెస్ట్ ఏం కాదు, నాకు అది అసలు ఆలోచన కూడా మన మైండ్ సెట్లో లేదు, నా మైండ్ సెట్ అసలు లేదు. సో ఫస్ట్ నేను రాధా సినిమా చేస్తున్నాను, దాంట్లో ఒక మంచి రోల్ చేద్దు కానీ అని చెప్పారు. కొన్ని కారణాల వల్ల అది వర్కౌట్ అవ్వలేదు. సో అది అయిన తర్వాత ఇదే ట్రావెలింగ్లో మన గోపి గారు, బెక్కం వేణుగోపాల్ గారు పరిచయం అయ్యారు. So they are doing some script work for cinema చూపిస్తామా, త్రినాథు రాస్తారును వాళ్ళంతా స్క్రిప్ట్ చేస్తుంటే ఈ ట్రావెలింగ్లో త్రినాథ్ గారు బాగా ఫ్రెండ్ అయ్యారు. సో ఆయన ద్వారా అసలు సినిమా ఎలా ఉంటుంది, సినిమా ఫీల్డ్ ఎలా ఉంటుంది, చాలా నాలెడ్జ్ వచ్చింది. ఆ సినిమా షూటింగ్స్కి వెళ్ళేవాడిని. సో అలా అయిన తర్వాత వన్ డే ఒక చిన్న మంచి రోల్ ఉంది, కొత్త వాళ్ళతో ఒక సినిమా ప్లాన్ చేస్తున్నాను నా బ్యానర్లో, it's some director look అని చెప్పారు. డైరెక్టర్ లుక్ అంటే ఏంటండి అదని చెప్పి నేను కొంచెం క్లారిటీగా అడిగాను. లేదమ్మా దీంట్లో హీరోగా చేస్తున్నావు, మంచి రోల్ డైరెక్టర్ లుక్ ఉంటుంది, అలా నువ్వు డైరెక్షన్ డిపార్ట్మెంట్లో ఉన్నావు కదా సెట్ అవుద్ది అని చెప్పి ఆయన బాగా ఎక్కువ ప్రోత్సహించారు. సో నాకు అసలు యాక్టింగ్ గురించి అసలు ఏం తెలియదండి, బట్ I'm passionate about అది. ఒక లేదు ఆయన సింపుల్గా ఒక చెప్పారు, you go for college కదా, కాలేజ్కి వెళ్ళినప్పుడు నువ్వేం చేస్తూ ఉంటావు, లేదంటే ఎగ్జామ్స్ ఎలా రాస్తావు అని అడిగారు. అడిగినప్పుడు టీచర్స్ ఏం చెప్తారో అది వింటాను, అది విని యాక్చువల్గా దాన్ని ప్రాక్టీస్ చేసి మనం ఎగ్జామ్స్ రాస్తాం, పాస్ అయిపోతాం. సో సింపుల్ థింగ్ ఇక్కడ నువ్వు ఫాలో అవ్వు, the teacher is nothing but your director. మా సినిమాకి డైరెక్టర్ గారు వచ్చి రాజేష్ పులి గారు అండి. ఆయన ఏం చెప్తే దాన్ని నువ్వు ఫాలో అవ్వు, యాజ్ is ఆయన ప్రజెంట్ చేయని చెప్పారు. ఆయన మారుతి గారికి కో డైరెక్టర్గా చాలా సినిమాలు చేశారు. అండ్ హీజ్ ఏదో పెద్ద హీరోతో చిన్న స్క్రిప్ట్ వర్క్ కూడా ఏదో జరుగుతుంది. సార్ అడగగానే ఆయన డైరెక్ట్ చేయటం, ఆయన నాకు తెలియపోయినా కూడా దగ్గరుండి ప్రతిదీ చెప్పి ఇలా చేయించడం వల్ల I feel more comfortable. And Rajesh గారు చాలా చాలా thanks అండి, మీరు లేకపోతే నేను అంత అక్కడ అసలు చేసేవాడిని కాదు. అండ్ ఇంక ఈవెన్ బాగా చెప్పుకోవాల్సిన ఎవరు అంటే సినిమా స్టార్ట్ అయిన తర్వాత వినాయక్ గారు అండి. వినాయక్ గారికి వెళ్ళి ఇలా సినిమా స్టార్ట్ అయిందండి, నేను చేస్తున్నాను అని చెప్పాను. గుడ్ డెసిషన్ తీసుకున్నావు, మంచి డెసిషన్ తీసుకున్నావు, కానీ స్టడీస్ని డిస్టర్బ్ చేయొద్దు అంటే, లేదా నేను డిస్టర్బ్ చేయట్లేదండి. నాకు మా ప్రశాంతి మ్యామ్ అని హెచ్ఓడి ఉండేది, తను చాలా బాగా సపోర్ట్ చేసింది. ప్రిన్సిపల్తో కన్విన్స్ చేసి మాట్లాడి రెండు బ్యాలెన్స్ అవుతూ now I'm doing my third year in medicine. And finally ఇక్కడ ఒక సినిమా కూడా కంప్లీట్ చేసి ఆడియో రిలీజ్ అయింది, బాగా సక్సెస్ అయింది. ఆడియో గురించి మాట్లాడాలంటే ముందుగా జేబీ గారి గురించి చెప్పాలి. ఆయన కొత్త జంట సాంగ్స్ అంటే నాకు పిచ్చి, అదొక దాన్ని చెప్పలేను. అలాంటి ఆయన మ్యూజిక్, లవర్ సినిమా చేసిన ఆయన జోషి గారు కెమెరామ్యాను, మారుతి గారు బెస్ట్ ఫ్రెండ్, కో డైరెక్టర్ అనియన్ రాజేష్ గారు డైరెక్టర్ అయ్యేటప్పటికి ఆ సినిమా చాలా బాగా వచ్చింది. So I feel happy about regarding that. Thank you.